నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ కాకరకాయ కూరను చేదు లేకోకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసము నేను ఒక 500 గ్రాముల కాకరకాయలు తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని పైన అంతా ఇక్కడ చూపిస్తున్న విధంగా పీల్ తీసేసుకొని వాష్ చేసుకొని పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ఇందులోని సీడ్స్ ఒక కప్పును తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి, ఇది పారేయకండి. అలాగే అన్ని కాకరకాయలకి ఇలా సీడ్స్ సపరేట్ చేసి చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ కాకరకాయని చిన్నగా కట్ చేసుకోవడం వల్ల కూర వండినప్పుడు ఎక్కువ చేదుగా ఉండదండి. అలా కాకుండా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే చేదు ఉండడం వల్ల చాలామంది తినరండి. అందులోనూ కుక్ కూడా సరిగ్గా అవ్వదు ముక్కలు. ఇప్పుడు అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్ని తీసుకొని ఇందులోకి యాడ్ చేసి ఒక చిన్న గ్లాసు వాటరు, అలాగే కొంచెం సాల్ట్, పసుపుని యాడ్ చేసి ఒక విజిల్ వచ్చేటట్లు చూసుకోండి. ఇట్లా 70% బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక 5 టమోటాలను తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 ఆనియన్స్ని, కొంచెం కరివేపాకును, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకును వేసుకొని ఇది ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా ఇందులోకే యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. మనము ఇక్కడ చింతపండు వాడటం లేదండి, ఓన్లీ టమోటా పులుపుతోనే కాకరకాయ కూరని వండుతున్నాం కాబట్టి ఇవి కొన్ని ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా మగ్గనివ్వండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కచ్చా పచ్చాగా చేసుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బను కూడా ఇందులోకి యాడ్ చేసి ఇదంతా బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు అనేది మెత్తబడే వరకు మిక్స్ చేస్తూనే ఉండాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ప్లేట్ పెట్టేసి ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత ఇవంతా బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము ఇందులోకే ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలని ఇందులోకే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది కాకరకాయ కూర చేదని తినడం మానేస్తారండి. దీంట్లో షుగర్ లెవెల్స్ తగ్గించేవి, అందులో కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గిస్తాయండి. ఈ కాకరకాయ మనం తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. అందుకని అప్పుడప్పుడు మన డైట్లో కాకరకాయ కూరను తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలండి. ఇది కొంచెం ప్రాసెసింగే ఉంటుంది, టైం ఎక్కువ పడుతుంది కూర వండటానికి.
ఇప్పుడు ఇందులోకే నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తానండి. మీరు కావాలంటే దీని ప్లేస్లో బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదు తినగలం అనేటట్లుంటే ఈ రెండు యాడ్ చేయకపోవడమే కూడా మంచిదేనండి. చాలామంది తినరు కాబట్టి నేను కొంచెం షుగర్ని యాడ్ చేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకోవాలి. అలాగే మనము టేస్ట్ తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి వాటర్ని కూడా వాడుకోకుండానే ముందు ఉడికించుకున్నాం కాబట్టి 70% ఇప్పుడు ఆయిల్లోనే ఉడికిపోతుందండి, టమోటాలో వచ్చే వాటర్తోనే మొత్తము. ఇది చపాతీలేకి బాగుంటుంది, రైస్ లేకి కూడా చాలా బాగుంటుంది కర్రీ అండి. ఈ కాకరకాయతో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి. నేను నెక్స్ట్ వ్లాగ్స్లో చేసి ఎలా చేయాలో చూపిస్తాను. అంతేనండి, మన కాకరకాయ కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక 2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఒక స్పూను పప్పుల పొడి వేసుకుంటే మన కాకరకాయ కూర రెడీనండి. ఇప్పుడు ముందుగా మనం సీడ్స్ తీసి పెట్టుకున్నాం కదండి, అవి చాలామంది పారేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేయండి, చాలా బాగుంటుంది ఇది టేస్టు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా సీడ్స్ తీసి పెట్టుకున్నవి దీంట్లోకి యాడ్ చేసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా 5 to 6 minutes బాగా ఫ్రై చేస్తూ ఉండండి. ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి దగ్గరుండే ఫ్రై చేసుకోండి. ఇదంతాను బాగా క్రిస్పీగా అయిపోతుందండి 5-6 మినిట్స్ తర్వాత చూస్తే. ఇది మనం స్నాక్స్ లాగా తినచ్చు, లేదా రైస్లోకి కలుపుకొని కూడా తినచ్చు. ఇది ఎందుకు చెప్తానంటే వేస్ట్ చేయకోకుండా తినాలని నేను చెప్తున్నానండి. మీ ఇష్టం, చేసుకుంటూ చేసుకోండి, అది లేదు మీ ఇష్టము, అంతే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.